కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారికి ఉండే కొన్ని శుభ ఫలితాలు ఏమిటంటే, వీరు మంచి ఆకర్షణీయమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. తెలివితేటలు, కీర్తి, బాగా వాక్చాతుర్యం అనేది వీరికి బాగా ఉంటుంది. బంధువులంటే బాగా అభిమానము, ఆప్యాయత కలిగి ఉంటారు. సుఖ సంపదలు కలుగుతాయి. అలాగే స్వశక్తితోటి వీరు అభివృద్ధి చెందుతారు. కృత్తికా నక్షత్రం అనేది రాక్షస గణానికి చెందినటువంటి నక్షత్రము. దీని యొక్క జంతువు మేక అన్నమాట. ఈ నక్షత్రంలో జన్మించిన వారు బాగా పట్టుదల అనేది కలిగి ఉంటారు. పరస్త్రీల మీద బాగా ఆకర్షణ అనేది వీరికి ఉంటుంది. వీరు పేరు ప్రతిష్టలు కలవారు అవుతారు. అయితే వీరికి ఇతరులు చేసినటువంటి సహాయాన్ని అంత త్వరగా గుర్తుకు తెచ్చుకోరు. అంటే సాధారణంగా మర్చిపోతారనమాట. పెద్దగా దాన్ని జ్ఞప్తికి ఉంచుకోరు. కృత్తికా నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన వారు ఏ పనిలోనైనా సరే మంచి నైపుణ్యత అనేది కలిగి ఉంటారు. న్యాయంగా, ధర్మంగా ప్రవర్తిస్తారు. వీరికి కోపము, రోషము, పౌరుషము ఇవన్నీ కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. కృత్తికా నక్షత్రం రెండవ పాదంలో పుట్టిన వారు బాగా లౌక్యవంతులు అవుతారు. వీళ్ళు మంచి కార్యసాధకులు కూడా అయి ఉంటారు. వీరికి స్వార్థం కాస్త అధికముగా ఉంటుంది. అలాగే స్త్రీల మీద ఆకర్షణ కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. చెడ్డవారి స్నేహాలకు దూరంగా ఉండటం వీరికి మంచిది. కృత్తికా నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారికి తీవ్రమైనటువంటి కోప స్వభావాలు అవుతారు వీళ్ళు. సాధారణంగా దుష్టులతో సహవాసం అనేది వీరికి కలుగుతుంది. కొన్ని సందర్భాల్లో మందబుద్ధిగా ప్రవర్తిస్తారు. లోభం అనేది వీరికి ఉండేటటువంటి ఒక లక్షణం. కృత్తికా నక్షత్రం నాలుగవ పాదంలో పుట్టిన వారు సాధారణంగా చదువులో కానీ లేదా ఏదైనా ఇతర సంబంధించిన వృత్తిలో కానీ మంచి విజయం సాధిస్తారు. వినయ విధేయతలు, ధర్మగుణము కలిగి ఉంటారు. దైవభక్తి కలిగి ఉంటారు. దానగుణం కలిగి ఉంటారు. న్యాయంగా ప్రవర్తిస్తారు. పరోపకారము, తెలివితేటలు, శాస్త్రం మీద విజ్ఞానం అనేది వీరికి కలుగుతుంది.